మీరు నాయకత్వ
మంచి గుణాలు కలిగిన మీరు, ఇన్ని మంచి గుణాలు కలిగిన మీరు విలువలతో కూడిన రాజకీయాలు చేస్తారనే పేరుండేది. కానీ మరి ఇంత విశేష అనుభవం కలిగిన వాళ్ళు నైతిక విలువలకు ఎందుకు తిలోదకాలు ఇచ్చారు సార్?
నైతిక విలువలు తప్పకుండా, నైతిక విలువలతో పాటుగా ప్రజా అభిప్రాయాన్ని కూడా మనం పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది.
అంటే ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీలోకి వెళ్ళడం ప్రజాభిప్రాయమా?
రాజకీయాల్లో ఉన్నప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు? ఇవాళ దేశవ్యాప్తంగా ఉన్న రాజకీయ పార్టీలు ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా విధానాలు రూపొందించుకుంటాయి. అవి విధానాలు రూపొందించుకున్నప్పుడే అవి మనగలుగుతాయి. అందుకని నేను ఒక పార్టీలో గెలిచి ఇంకో పార్టీకి వెళ్ళడము అది చట్టరీత్యా తప్పు అయితే దానికి నేను తప్పకుండా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. చట్టం ఏ నిర్ణయం తీసుకున్నా, చట్టం ఏ పని చేసినా దాన్ని నేను ఫేస్ చేయడానికి కూడా సిద్ధంగానే ఉన్నాను.
అంటే కావ్య టికెట్ తీసుకొని లంచ్ కేసీఆర్ తోటి చేసి సాయంత్రానికి పార్టీ మార్చేశారు.
అది తప్పండి.
అంటే దీన్ని నైతికత అంటారా?
లంచ్ కేసీఆర్తో చేయలేదండి, లంచ్ కేసీఆర్తో చేయలేదు. కేసీఆర్ దగ్గరికి వెళ్ళిన మాట వాస్తవం. అదే రోజు కాదండి, అంతకుముందు 3-4 రోజుల ముందు వెళ్ళాము, కలిసాము. కేసీఆర్ గారికి నేను స్పష్టంగా చెప్పానండి. ఏం చెప్పానంటే, ఒకటి, నా దగ్గర డబ్బులు లేవు, రెండు, జిల్లాలో పరిస్థితులు బాగలేవు, మూడు, ఎవరు సరిగా సహకరిస్తలేరు, ఆలోచించండి అని కూడా నేను చెప్పానండి. చెప్పిన తర్వాత లేదు లేదు ఏం కాదు అని నేను చూసుకుంటాను, మీరు పోటీలో ఉండండి, మీరు పోటీ చేయండి, అమ్మాయిని మనం కావాలనే పెట్టాం, రేపు మనకు అభ్యర్థులు కూడా మహిళలు కావాలి కాబట్టి అభ్యర్థిని పెట్టామని.